అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ఉప్మా చూపిస్తున్నానండి. ఈ ఉప్మా వచ్చేసి పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లో కానీ ఎక్కువగా పెడుతుంటారు. కానీ ఆ టేస్ట్ అనేది ఇంట్లో చేసినప్పుడు రాదని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఉప్మా తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే మొత్తం ప్లేట్ అంతా నాకేస్తారు, అంత రుచికరంగా ఉంటుంది. ఇలా ఒకసారి చేశారంటే ఆ సాఫ్ట్నెస్ సాయంత్రం పూట వరకు కూడా అలాగే ఉంటుంది. పూర్తి వీడియో చూడండి, రెండు వీడియోలకు వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇక్కడ కాలు కప్పు వరకు నేను నెయ్యి తీసుకుంటున్నాను అండి. నెయ్యిలో చేస్తున్నాను. మీరు నెయ్యి లేదంటే నూనెలో కూడా మీరు చేసుకోవచ్చు. స్పూన్ ప్రకారంగా అయితే మూడు స్పూన్లు వేసుకోండి. ఇక్కడ ఒక పది నుంచి పదహైదు వరకు జీడిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు తినేటప్పుడు పంటికి తగులుతూ బాగా రుచికరంగా ఉంటుంది, టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ద్వారగా వేయించుకోవాలండి. వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని కారానికి తగ్గట్టుగా ఒక మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఏ ఉప్మా చేసినా కూడా అల్లం ఉంటేనే టేస్ట్ అనేది కొంచెం ఎత్తిస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వచ్చేసి కొంచెం పొడుగ్గానే వేసుకోండి. ఒక కాల్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒక కాల్ టీ స్పూన్ వరకు పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇన్ని మిరపకాయలు వేస్తున్నామని కారంగా ఉంటుందని అనుకోకండి, కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇందులోకి మనము సన్నగా తరిగిన ఒక క్యారెట్, పచ్చ బఠానీలు వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే బీన్స్ ఒక ఐదు బీన్స్ కట్ చేసి చిన్నగా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ వేస్తేనే ఉప్మా అనేది చాలా బాగా రుచికరంగా వస్తుంది. కొంతమంది ఇష్టపడరండి ఇలా వెజిటేబుల్ వేసేదానికి. పెళ్ళిళ్ళల్లో ఖచ్చితంగా వెజిటేబుల్స్ వేస్తారు, అవునో కాదో కమెంట్లో చెప్పండి మీకు తెలిస్తే. ఇలా ఒకసారి వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టమోటా, మీడియం సైజ్ టమోటా వేసుకోండి. వేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి టమోటా అంతా. ఈ లోపల వెజిటేబుల్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి నూనెలో.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత అంతా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రవ్వ వచ్చేసి ముక్కాలు కప్పు తీసుకుంటానండి, వన్ బై త్రీ అనమాట. ఇందులోకి వాటర్ వచ్చేసి ఒక మూడు కప్పుల దాకా తీసుకోండి. మీరు ఒక కప్పు రవ్వ తీసుకున్నారంటే నాలుగు కప్పుల దాకా వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు రుచికి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి అంతా చెక్ చేసుకోవాలి. కాయలు కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి, కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఈ సమయంలో మనము రవ్వ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ ముక్కాలు కప్పు వరకు రవ్వ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు చేయి వదలకుండా అలాగే కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. సో రవ్వ అనేది తొందరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి చేయి వదలకుండా కలుపుతూనే ఉండాలి. అప్పుడు వాటర్ అనేది కొంచెం తగ్గిన పాట మంట సన్న మంట మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా కుక్ చేసుకొని వదిలేస్తే రెడీ అయిపోతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని సర్వ్ చేసుకొని తినటమే. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే సాయంత్రం పూట వరకు కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి వేరేమన్నా యాడ్ చేయొచ్చా మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి, చూద్దాం. మన ఛానల్ ఇంకా మంచి వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి. సో మీరు కూడా ఇలా చేసుకొని ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇందులోకి ఒక మంచి పొడి వేసుకొని తింటుంటే అమోఘంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫేవరెట్ రెసిపీ కమెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.